హాయ్ అండి, ఇవాళ మనం వామాకు బజ్జీ వేసుకున్నాం చూడండి. మనకి ఇవాళ పిల్లలు అన్నం తింటలేదు కాబట్టి వేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. 2 కప్పులు శనగపిండి అనమాట. చిన్న కప్పే చూసారా, మన ఇంట్లో వరకే కాబట్టి కొంచెం చేసుకుంటున్నాను. అరకప్పు బియ్య పిండి, డీమార్ట్లోది కాబట్టి అరకప్పు వేసాను. లేదంటే మనం ఇంట్లో పట్టించుకున్నది అయితేనో కప్పుకు కప్పు వేసుకుంటామండి. 2 కప్పులకు ఒక కప్పు వేసుకుంటాం. వాము ఉప్పు వేసాను, కారం. పిల్లలు అన్నం తింటలేదండి. ఇంతకుముందు వాంపు వేసేవాళ్ళు చిన్నపిల్లలప్పుడు, మేము కూడా వేసుకునేవాళ్ళు. ఇప్పుడు అసలు వాంపు అనేది ఎవరు వేసుకోవట్లేదు. ఇలా అయితే వాతం గీతం అంతా కొట్టేస్తుందండి వామాకు బజ్జి తింటే. చూడండి, సరిపడా నీళ్ళు కలుపుకుందాం. కొంచెం గట్టిగానే కలుపుకోండి. తినే సోడా అది కూడా కలుపుకున్నాం. పిండి చూసారు ఎంత గట్టిగా ఉందో. వామాకులు కడుక్కొని ఆరబెట్టుకుందామండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో ఆకు. ఇది తడిగా ఉన్నాయనుకోండి పిండి పలసన అయిపోద్ది అనమాట. కడిగి శుభ్రంగా ఆరబెట్టాను. అలా ముంచి వెనక్కి ముందుకు ముంచి మామూలుగా అరటికాయ బజ్జీ వేసినట్టు వేసేసుకోవడమేనండి. చక్కగా పొంగిద్దండి. ఆకు కూడా సన్నది మీడియం సైజులో పెట్టుకుంటే ఆకు కూడా ఉడికిద్ది, బాగుంటుంది అనమాట. బజ్జీ కూడా తింటుంటే అసలు ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేను ఇంట్లోనేగా చిన్న కళాయి పెట్టుకొని అన్నీ వేసేసుకోవచ్చు మనం. సూపర్గా ఉంటుందండి బజ్జీ తింటుంటే. ఆ ఆకు ఫ్లేవరు అసలు సూపర్గా ఉంటుంది బజ్జీ. చూసారు ఎంత బాగుందో. అదే అరటికాయ బజ్జీ అయితే ఇంకొంచెం లావుగా కనపడుద్ది. ఆకు పలసగా ఉంటుంది కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. చూసారు లోపల ఆకు కూడా ఉడికిపోయింది చూడండి. పిల్లలకి ఫ్రీ మోషన్ జాడిచ్చేయిద్దండి. మనము ట్యాబ్లెట్లు గిబ్లెట్లు వేసుకోవాల్సిన అవసరమే లేదు. తలా ఒక 2 తింటే సరిపోద్ది. మా అబ్బాయి అన్నం తింటలేదని వేసాను. మీకు యూట్యూబ్లో కూడా చూపిస్తున్నానండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.